Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. బాగాలేను, అస్సలు బాగాలేను. ఏంటన్నా? సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఏం చేయాలి? సో సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక మేము ఆ ఇంట్లో ఉండేవాళ్ళం కదండి. సో అక్కడ మాకు ఒక గ్యాంగ్ ఉందన్నమాట. మేము మంత్లీ మంత్లీ మీట్ అవుతూ ఉంటాము. అంటే నెలకు ఒకరి ఇంట్లో అయితే మీట్ అవుతూ ఉంటాం అనమాట. ఇప్పటి వరకు మీకు ఎప్పుడు పరిచయం చేయలేదు. సో ఈ రోజు అయితే ఈ కొత్త ఇంటికి వాళ్ళు రాబోతున్నారు, నేను ఇన్వైట్ చేశాను అనమాట. సో వాళ్ళ గురించి కొంచెం స్పెషల్స్ అయితే చేయబోతున్నాను ఈరోజు. సో ఏంటంటే ఇది బ్రెడ్తో స్వీట్ చేయబోతున్నాను. పాలు, బ్రెడ్ అండ్ కస్టర్డ్ పౌడర్ మా అక్క చేసింది కదా, షార్ట్ చేసింది. సో ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, బాగా వచ్చిందని చెప్పేసి ఇప్పుడైతే వెరైటీగా ఉంటుంది కదా అన్నట్లుగా వాళ్ళ గురించి అయితే నేను ఈ స్వీట్ అయితే చేస్తూ ఉన్నాను. అండ్ అలాగే వడలు అంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట నేను చేసినవి. సో ఆ వడలు కూడా చేస్తానన్నమాట. అండ్ వాళ్ళు వచ్చినప్పుడు ఇంటిని చూసి ఏమంటారు ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇచ్చి చిన్న మొక్క ఇచ్చి చిన్న మొక్క ఇలా ఉంటుందండి. వీడియోలు చేయాలంటే ఏం ఇంట్రెస్ట్ వస్తుంది చెప్పండి. తీసుకో. సో ఫస్ట్ అయితే ఈ బ్రెడ్ స్వీట్ అదే స్వీట్ అయితే చేసేస్తాను. ఏంటంటే ఇది చల్లగా అవ్వాలి కదా, అంటే చల్లగా అవ్వాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. సో దీనికి కొంచెం టైం పడుతుంది అన్నట్లుగా ముందు అయితే ఇది చేసేస్తాను. వాళ్ళు వచ్చేసి త్రీ ఓ క్లాక్ అయితే వస్తారనమాట. సో ఈ త్రీ లోపు నేను మధ్యాహ్నం కోసం వంట చేసుకోవాలి. అండ్ అలాగే వాళ్ళ గురించి కొంచెం స్పెషల్స్ అయితే వండాలన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇది ఫస్ట్ టైం అయితే వాళ్ళు రాబోతున్నారు. అండ్ ఫస్ట్ టైం అయితే వాళ్ళని మీకు పరిచయం అయితే చేయబోతున్నాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడ వచ్చేసి స్వీట్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో వాళ్ళకి నేను చేసిన వడలంటే ఇష్టము, వడలు అండ్ స్వీట్ కూడా పెడదాము, ఫస్ట్ టైం వస్తున్నారు కదా అన్నట్లుగా ఇంకా ఇదైతే స్వీట్ అయితే చేస్తూ ఉన్నాను. సో వాళ్ళకి నేను ఎప్పుడు మీకు పరిచయం అయితే చేయలేదు. అంటే మేము ఎవ్రీ మంత్ కలుస్తూ ఉంటాం, కానీ ఇంకా కొందరికి కంఫర్ట్ ఉండొచ్చు, కొందరికి కంఫర్ట్ ఉండకపోవచ్చు వీడియో అన్నట్లుగా నేను ఎప్పుడు తీయడానికి కూడా ట్రై చేయలేదన్నమాట. సో ఈసారి వాళ్ళకి అడిగేసి నేను ఇంకా వీడియో అయితే తీసాను. వాళ్ళందరూ కూడా మాకు ఇష్టమే, తీయండి వీడియో అనేసి మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి అన్నట్లుగా అన్నారనమాట. అలా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. అంటే యూట్యూబ్లో నేను ఏదైతే అన్నీ షేర్ చేసుకుంటానో సో వీళ్ళను కూడా మీకు పరిచయం చేయాలి అన్నట్లుగా ఈ వీడియో అయితే చేశాను.
సో ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటికి స్వీట్ అయిందనమాట. అరగంటకి ఎక్కువ అయిపోయిందండి. ఇదిగోండి ఈ బ్రెడ్లన్నీ కూడా ఇలా నెయ్యిలో వేయించుకున్నాను అనమాట. ఏంటంటే కనుక నేను వన్ లీటర్ పాలు తీసుకున్నాను. ఇదంతా కూడా ఒక బ్రెడ్ ప్యాకెట్, ఒక బ్రెడ్ ప్యాకెట్ అంతా కూడా ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి వన్ లీటర్ పాలు అనమాట. మరగబెట్టుకొని అందులో మనకి స్వీట్ స్వీట్కి మనకి ఎంత షుగర్ అయితే కావాలో అంత వేసేసుకొని కస్టర్డ్ పౌడర్ కూడా నేను పాలలో వేసి మిక్స్ చేసుకొని ఇందులో కలుపుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే కనుక ఇదంతా కూడా ఇందులో వంపేయాలి. వంపుతాను ఆగండి. ఎక్కువ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను మా అక్క షార్ట్లో చూసాను, ఓకే ట్రై చేద్దాం కొత్తగా ఉంటుంది కదా అన్నట్లుగా రెండు దగ్గరికి ఇదిగోండి ఈ విధంగా వేసేయడమే. ఇదిగోండి ఇప్పుడు నాన్తాయి అనమాట.
సో ఇక్కడ వచ్చేసి నేను కొన్ని కాజు కొంచెం బాదం అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా ఇలా పెట్టేయడమే. సో ఇంకా ఇది చల్లారిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అవుతుంది కదా, అప్పుడు తింటే కనుక చాలా బాగుంటుంది. సో ఇంకా నేను ట్రై చేసిన రెసిపీ అయితే ఇదండి. మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్గా త్వరగా అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా హెన్ష్కి అయితే ఆడుకుంటూ ఉంది. ఇదిగోండి మా సహర్ష్ కూడా ఆడుతూ ఉన్నాడు. సహర్ష్ హాయ్ చెప్పు కన్నయ్య. అబ్బో వీళ్ళు ఇక్కడ ఆడుతూ ఉన్నారనమాట. ఆ పని వచ్చేసరికి చూపిస్తాను ఆగండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా చేస్తూ తను వచ్చేసి గిన్నెలు కూడా తోమేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను సింపుల్గా పప్పు అయితే చేసేసాను అండ్ రైస్ అయితే పెట్టేశాను. సో ఇంకా వాళ్ళ గురించి వచ్చేసి ఇదిగోండి గార్లిక్ అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అక్కడ పిల్లలు అయితే అల్లరి చేస్తున్నారండి. సో ఇంకా వేడి వేడిగా వేద్దాము వాళ్ళు వచ్చే ముందు అన్నట్లుగా అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా లంచ్ కూడా వండేసాను కదా, పప్పు అండ్ అన్నం అయితే సింపుల్గా పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ వడలేయాలి అన్నట్లుగా. సో ఇంకా ఇదిగోండి ఇప్పుడే ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అంతా కూడా పాలు అయితే ఆ బ్రెడ్కి అయితే మొత్తం ఇంకుతాయి అనమాట. ఇలా అవుతుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. వాళ్ళకి వడలంటే చాలా ఇష్టం అండి, అందుకనేసి నేను ఇంకా వాళ్ళ గురించి వడలే చేస్తున్నా. ఫస్ట్ చూస్తాను, ఫస్ట్ ఒకటి చూస్తాను, ఎందుకంటే బియ్యం పిండి సరిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకుంటాను అనమాట.
ఇంకా స్వీట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇక్కడ వడలు అయితే చేస్తూ ఉన్నాను. అంటే ముందే చేసేస్తే చల్లగా అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి, అంత టేస్టీగా ఉండవు అన్నట్లుగా వాళ్ళు వచ్చే ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు అయితే స్టార్ట్ చేశాను. అంటే ఈ వడలకి ఒక గంట అయినా పట్టేస్తుంది, రుబ్బు ఎక్కువ ఉంది కదా అన్నట్లుగా వాళ్ళు వచ్చే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ముందు స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అంటే వాళ్ళు వచ్చాక వంట దగ్గర కాకుండా వాళ్ళతో స్పెండ్ చేయాలి అన్నట్లుగా, ఎందుకంటే మంత్లీ వన్స్ కలుస్తూ ఉంటాము, ఇంకా కబుర్లు జోకులు అవన్నీ వేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంక ఇక్కడైతే వడలు ఈ విధంగా అవుతూ ఉన్నాయి.
ఇప్పుడైతే వచ్చేసారు. ಎಲ್ಲಿದ್ದೀರಾ? ಬನ್ನಿ ಬನ್ನಿ ಬನ್ನಿ. హాయ్ ಎಲ್ಲರಿಗೂ hi hi hi. So friends first time అయితే వస్తున్నారనమాట మా ఇంటికి. చూద్దాం రండి ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అన్నది. ఇదిగోండి సో చాలా హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం వచ్చారండి మా ఇంటికి. వాళ్ళు ఇంకా రారా మీరు పైకి. రండి రండి. అయ్యో మరి అంత బాగాలేదా ఆంటీ? అవునా, బన్నీ బన్నీ. ಚೆನ್ನಾಗಿದೆಯಾ ಸ್ವೀಟ್ అక్క? సూపర్ అని అక్క.
సెకండ్ టైం చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది.
సో స్వీట్ అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. నాకు హ్యాపీ అనిపించింది. అంటే ఎవరికైనా అంతే కదండి, మనం చేసింది వాళ్ళు ఇష్టం లేకుండా బలవంతంగా తింటే అది ఒకలాగా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఆ తర్వాత వడలు కూడా వేశారనమాట. ఇక్కడ వచ్చేసి నువ్వు ఇంకా రెస్ట్ తీసుకో చాలు, మేము హెల్ప్ చేస్తాం అన్నట్టుగా ఇక్కడ కాఫీ అయితే చేస్తున్నారు. యాక్చువల్గా కాఫీ మెషిన్లో చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా టైం టేకింగ్ కదా, ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి, అప్పటికే టూ అవర్స్ స్పెండ్ చేసాము అన్నట్లుగా అన్నారు. సరే ఇంకా కాఫీ మెషిన్ లేట్ అయిపోతుంది కదా అన్నట్లుగా ఇంకా నేనైతే అందులో చేయలేదు, వాళ్ళే నార్మల్గా కాఫీ అయితే చేసేసారనమాట. ఇంకా బయలుదేరడానికైతే రెడీగా ఉన్నారు. సో ఇక్కడ మైసూర్లో ఏంటంటే మన ఇంటికి ఎవ్వరు వచ్చినా సరే పసుపు కుంకుమ ఖచ్చితంగా ఇచ్చేసే పంపిస్తారండి. అంటే ఆకు చెక్క, అలా అరటిపండు, పసుపు కుంకుమ ఖచ్చితంగా ఇస్తారనమాట. ఇంకా మా దాంట్లో ఏంటంటే అలా ఏం ఉండదు అనమాట. ఎవరైనా వస్తే స్నాక్స్, టీ, కాఫీ అలా ఇస్తాము. కానీ ఇక్కడ మాత్రం అవి ఇచ్చినా సరే ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళే ముందు మాత్రం పసుపు కుంకుమ అయితే కంపల్సరీ అనమాట. ఇంకా అలా అని చెప్పేసి అవన్నీ కూడా నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. తమలపాకులు కూడా మా ఇంటి దగ్గరే దొరుకుతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అందరూ కుంకుమ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా స్నాక్స్ అయితే బాగున్నాయి అనేసి అన్నారు. ఇంకా మేము అందరం కలిస్తే చక్కగా టైం స్పెండ్ చేసుకుంటాము. అంటే నేను ఇక్కడ మేము అక్క ఆ వీధి నుంచి ఇక్కడికి వచ్చేసినా సరే ఇంకా మంత్లీ వన్స్ ఖచ్చితంగా కలుద్దాము అనేసి అన్నారనమాట. ఇంకా సరేలే మంత్లీ వన్సే కదా అలా కలుద్దాం అనేసి అనుకున్నాము. అంటే మేము ఏంటంటే మంత్లీ వన్స్ ఒక్కొక్కరింట్లో అలా కలుస్తూ ఉంటాం అనమాట. ఈరోజు మా ఇంట్లో అయితే నెక్స్ట్ మంత్ వేరే వాళ్ళ ఇంట్లో, ఆ విధంగా. అండ్ నెక్స్ట్ చుట్టుపక్కల అంతా కూడా చూసారు, పువ్వులు అవన్నీ ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయి, క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట ఆ టైంలో. అండ్ ఓపెన్ ప్లేస్ కాబట్టి చక్కగా ఉంది అన్నట్లుగా అలా మాట్లాడుకుంటూ వెళ్ళారనమాట. ఇంకొకరు అందరూ బయలుదేరిపోతున్నారు, కార్లో వచ్చారనమాట. అంటే క్లైమేట్ వర్షం వచ్చేలాగా ఉంది అన్నట్లుగా ఇంకా స్కూటీ ఎందుకులే అన్నట్లుగా ఇంకా అక్కకైతే డ్రైవింగ్ వచ్చు, ఇంకా అక్క అయితే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చిందనమాట. కారు కూడా వాళ్ళదే, ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో ఆ అక్కదేని. సో ఇంకా వాళ్ళందరూ కూడా ఇంకా ఇరుక్కొని ఇరుక్కొని కూర్చొని వెళ్తూ ఉన్నారనమాట. అంటే అందరూ అదే వీధిలో ఉంటారు, నేను ఒక్కదాన్నే ఆ వీధి నుంచి వచ్చేసాను. నార్మల్గా అయితే అదే వీధిలో ఉన్న వాళ్ళు నార్మల్గా బై వాకే వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే ఎదురి ఎదురిల్లు పక్కిల్లే కాబట్టి ఇంకా నా కోసం అని చెప్పేసి ఈ విధంగా అందరూ వచ్చేసి ఇంకా వెళ్ళిపోయారు.
సో ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఈరోజు అయితే అలాగ డే గడిచిపోయింది సరదాగా చాలా రోజుల తర్వాత. ఇంకా మేమైతే అలా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాం, వెళ్తురుగా ఉంది కదా అని చెప్పేసి. ఎంచిక ఏమో ఎక్కువ అల్లరి చేస్తుందని చెప్పేసి వైషు వాళ్ళ ఇంటికి అయితే పంపించాను. ఇంకా ఫస్ట్ టైం కదా వాళ్ళు రావటం, ఇంకా బాగుంది ఇల్లు అని చెప్పేసి అలాగా ఒక టూ అవర్స్ అయితే స్పెండ్ చేసామన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇది.
ఇంక ఇక్కడ వాళ్ళకి ఎలాగో బాయ్ చెప్పడానికి కిందకి వచ్చాను కదా, ఇంకా వాకింగ్ చేద్దాం అన్నట్లుగా అలా వెళ్తున్నాము. మా హెన్షిక లేదనమాట, ఇంకా నేనే బాబు కదా అన్నట్లుగా అలా వాకింగ్కి వెళ్తూ ఉన్నాము. ఇది ఇంటి కిందే అనమాట. సో చాలా వరకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వాకింగ్కి వస్తూ ఉంటారు. ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట, పీస్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి మీకు చూపిద్దాం అన్నట్లుగా ఇంకా అలాగా చూపిస్తూ ఉన్నాను. నేనైతే ఎవ్రీడే రాననమాట. పిల్లలతో ఇంకా వాళ్ళని రెడీ చేసి కిందకి వెళ్ళేసి విసిగిస్తారు. అందుకని చెప్పేసి ఇంకా నేను చాలా రేర్ కిందకి వెళ్ళడము. ఇంక ఇది వచ్చేసి నైట్ టైం అనమాట. బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇలాగ డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట పాటలు వేస్తే. మా సహర్ష అయితే మంచి జోష్లో ఉన్నాడు ఆ రోజు మాత్రం. కానీ ఈ రోజు నేను ఎప్పుడైతే వాష్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఈరోజు అస్సలు హెల్త్ బాగాలేదు, ఫుల్ ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇంకా ఆ రోజు మాత్రం ఫుల్ జోష్గా ఎంజాయ్ చేశాడు. ఇంకా క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంటుంది కదా అన్నట్లుగా నేను ఎక్కువగా బయటకైతే వెళ్ళను. ఇంట్లో కూడా చల్లగానే ఉంటుంది, ఎందుకంటే చుట్టూ ఓపెన్ ప్లేసే కదా అలా అని చెప్పేసి. సో ఇంకా ఈరోజు అలాగా వ్లాగ్ అయితే తీశాను. ఇంకా వాళ్ళని పరిచయం చేద్దాం అన్నట్లుగా ఇంకా అలాగే మొత్తం ఈ రోజు అంతా ఏం చేశాను ఏంటి అనేది మీతో అలా షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా పాప కంటే మా బాబాయ్ చాలా హుషారండి. అంటే కొట్టడంలో కానీ అది కూడా చూడండి తోసేస్తూ ఉంటాడనమాట. దాన్ని అస్సలు ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండనివ్వడు. ఇంకా అలాగా పాటలు వేసుకుంటూ గెంతుకొని ఉన్నారు. ఇంకా బాబుకైతే తినిపిస్తున్నాను. వాడికి తినిపించాలంటే అసలు నాకు భయం వేసేస్తుంది, అస్సలు తినడండి. చిన్నప్పుడు చక్కగా తినేసేవాడు, కానీ ఇంకా అంటే ఏజ్ వస్తున్న కొద్దీ చాలా దొంగ అయిపోయాడు అనమాట తినడానికి. చాలా వరకు తినడు. నాన్ వెజ్ అయితే ఓకే, కానీ వెజిటేరియన్లు అయితే అసలు తిననే తినడండి. ఇంకా అలాగా తిప్పుకుంటూ చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి ఇంట్లో తినకపోతే ఇంకా కిందకి తీసుకెళ్ళి స్కూటీలో ఎక్కించుకొని అలాగ తిప్పుకుంటూ తినిపిస్తాను. నాకు రోజు అంతలో ఒక మూడు నాలుగు గంటలు తినిపించడంలోనే అయిపోతుంది అనమాట. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. Bye bye.